ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 15, 16 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 15వ శ్లోకం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణా స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వ కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధునీనా ఫణితయః. దీని భావము, అమ్మ శరత్యామలములో ప్రకాశించే చంద్రునితో అలంకరించబడిన శిరోజలంకారములతో వెలుగుతూ ఉన్నావు. ఒక చేతిలో వరదముద్ర, ఒక చేతిలో అభయముద్ర చూపి భక్తులను అనుగ్రహిస్తున్నావు. ఒక చేత అక్షమాలను, మరొక చేత పుస్తకము ధరించిన నిన్ను నమస్కరించినంత మాత్రాన భక్తులకు మధుక్షీర ద్రాక్షముల వంటి మధురమైన వాక్కులను అనుగ్రహిస్తావు తల్లి అని భావము. ఈ యంత్రమును బంగారు రేకుపై చెక్కించి ఆ యంత్రముపై సరస్వతీదేవిని ఆహ్వానించి శ్రీదేవి సరస్వతి సహస్రనామాలతో తెల్లని పూలతో షోడశోపచారములతో 45 రోజులు పూజించాలి. పూజావసానమందు సరస్వతీ ప్రార్థనతో పాటుగా శ్లోకంను రోజుకు 1000 సార్లు శ్రద్ధగా జపించాలి. పాలు, తేనె, ద్రాక్ష పండ్లు, బత్తాయి పండ్ల రసము ప్రతిరోజు నివేదన చెయ్యాలి. తీయని ఫలరసము వంటి కవితాశక్తి, భావుకత కలిగి పండితుడు కవి అయ్యేలా సాధకునికి దేవీ అనుగ్రహం కలుగుతుంది. మంత్రశాస్త్రంలో మహాపండితుడు కావడానికి చాలా యంత్రతంత్రము మంత్రాలు చెప్పబడ్డాయి. అందులో ఒకటి నీలా సరస్వతి మంత్రము. మాయాసానంద సంయుక్త వర్మహృండే యుతా పునః తారామాహా పదాధ్యాస భృగు బ్రాహ్మణ తిమః. ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించి విధిపూర్వకంగా హోమం చెయ్యాలి. అలా చేసిన సాధకునికి పండిత పరిషత్తులో వాద వివాదములో జయము కలుగుతుంది. విద్యారాగ్ని యంత్రము మంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఒక యంత్రమును బంగారు రేకుపై వ్రాసి విధిగా పూజించి సరస్వతీ మహావిద్యా మంత్రాన్ని రోజుకి 1,00,000 చొప్పున జపం చెయ్యాలి. తర్వాత తేనెలో కలిపిన పలాశ సమితులతో హోమం చెయ్యాలి. కులేషి, కులనంద, వాగి మొదలగు 64 శక్తులను ఆహ్వానించి పూజించాలి. వాగీశ్వరి మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా నిష్ఠతో జప హోమ మంత్రానుష్ఠానము చేసిన వారికి సకల విద్యలు సిద్ధిస్తాయి. సభారంజకమైన పండితుడు కాగలడు అని భావము. 16వ శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవనభాలా తపఋషిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి విరించి ప్రేయస్యాస్తా రుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సంతామ్రంజనమమీ. హే భగవతి, అరుణారుణమైన కాంతితో ప్రకాశించే నిన్ను ఏ కవీంద్రులైతే మనస్సులో తలుస్తారో వారు గొప్ప వాక్కుని పొందుతారు. శృంగారమూర్తి అయిన సరస్వతీ వాక్ ప్రవాహములో మునిగి సభలను రంజింపచేయగలుగుతారు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి పూజాగృహములో ఉంచి షోడశోపచారాలతో 42 రోజులు పూజించాలి. పూజావసానమందు ఈ శ్లోకము 1000 సార్లు జపించి సరస్వతీ స్తోత్రములను పఠించాలి. ప్రతిరోజు యథాశక్తి కొంత తేనె నివేదన చేసి సాధకుడు ప్రసాదం తీసుకోవాలి. సాధకునికి సరస్వతీ కటాక్షం వల్ల వేదాంత జ్ఞానము, పాండిత్యము కలుగుతాయి. మంత్రశాస్త్రములో పాండిత్యం కలగడానికి అనేక సాధనాలు చెప్పబడ్డాయి. అందులో ఒకటి త్రైలోక్య మోహన గోపాల తంత్రము సుప్రసిద్ధమైనది. గురుముఖతః ఈ మంత్రాన్ని పొందితే సాధకుడు జీవాత్మ పరమాత్మల మధ్య సంబంధ వివేచనము సుస్పష్టమై మోక్షమును పొందడానికి కావలసిన వేదాంత జ్ఞానమును పొందుతాడు. స్థిర రూపానుష్ఠానము ద్వారా నడుస్తున్న కాలంతో పాటు జీవన గమనములో స్వామి సాక్షాత్కారము పొందవచ్చు. త్రైలోక్య మోహన గోపాల దేవతను ఉపాసించిన వాడు పండితుడై ఇహములో కీర్తి, పరములో మోక్షము పొందవచ్చును అని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 17, 18 శ్లోకముల భావములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.